Hi to all. వర్షాలు పడుతున్నాయని చెప్పేసి వినాయక చవితికి 2 డేస్ అయితే holidays ఇచ్చారు కదా, ఇంకా ఎట్లాగో ఇంట్లోనే ఉంటాం కదా అని చెప్పేసి నేనైతే ఈ ఫొటోస్కి ఫ్రేమ్స్ చేద్దామని అయితే ఈరోజైతే కూర్చున్నాను అనమాట. యాక్చువల్గా ఈ ఫొటోస్కి నేను ఎప్పటి నుంచో ఫ్రేమ్స్ చేద్దాం అనుకున్నానండి, బట్ అస్సలు వీలవ్వలేదు. ఇంక ఈరోజు ఎలాగైనా చేయాలి అని అయితే ఫిక్స్ అయిపోయినా. అండ్ ఈ ఫొటోస్ వచ్చేసి మేము మార్చ్లో అయితే తిరుపతికి వెళ్ళామండి, అక్కడ తీసుకున్నాం అనమాట ఈ ఫొటోస్. ఈచ్ ఫోటోకి 100 రూపీస్ అయితే తీసుకున్నారనమాట వాళ్ళు. ఇంకా గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాము. అండ్ ఇక్కడ నా దగ్గర ఓల్డ్ బుక్ ఉండే అండి, ఆ ఓల్డ్ బుక్లో ఇట్లా పేపర్స్ అయితే కట్ చేసేసి ఇట్లా రోల్ అయితే చేసేసాను అనమాట. ఇలా చేసేసి దానికి ఈ కలర్ అయితే వేసినాను, బ్లూ కలర్. యాక్చువల్గా బ్లాక్ వేద్దాం అనుకున్నాను, బట్ బ్లాక్ అయితే నా దగ్గర అయిపోయిందండి. ఇంకా అయిపోయింది, మళ్ళీ ఏం తీసుకొస్తామని చెప్పేసి ఈ బ్లూ కలర్ ఉంటే బ్లూ ఏ వేస్తున్నాను అనమాట. అండ్ ఇలా 4 సైడ్ అయితే పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా నా దగ్గర ఈ పల్స్ ఉంటుండే అండి, మగ్గం వర్క్ చేసినప్పుడు అయితే మిగిలిపోయినాయి. ఇంకా వాటిని కూడా మధ్య మధ్యలో ఇట్లా పేస్ట్ అయితే చేసేసాను. అసలు చేశాక చాలా బాగా అనిపించింది నిజంగా. బ్లాక్ బాగుంటుంది, బట్ బ్లూ కూడా బాగుంది అనిపించింది. బట్ బ్లాక్ బాగుంటుందా బ్లూ బాగుంటుందా నాకైతే కామెంట్లో చెప్పండి. ఇంకా లేనప్పుడు ఏం చేస్తామని చెప్పేసి బ్లూ అయితే వేసేసాను అనమాట.